Welcome to QTV, నేను మీ మధురిమ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy friendship day. Friendship day కోసం మనం మాట్లాడుకుంటున్నాము. ఓకే, సెలబ్రేట్ Friendship Day అనేది సెలబ్రేట్ అయితే చేసేసుకుంటాము, కానీ అసలు Friendship Day ఎందుకు చేసుకుంటాము, ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందని ఎవరికైనా తెలుసా? మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Friendship Day అనేది అమెరికాలో స్టార్ట్ అయింది. అమెరికాలోని ఒక వ్యక్తిని అమెరికా గవర్నమెంట్ ఉరిశిక్ష వేసి చంపేయడం జరిగింది. అయితే ఈ ఉరిశిక్ష వేసినప్పుడు నెక్స్ట్ డే సాటర్డే ఉరిశిక్ష వేశారు. నెక్స్ట్ డే సండే వచ్చేసి తన ప్రాణ స్నేహితుడు ఆ బాధతో ఉరిశిక్ష వేశారు తన ఫ్రెండ్, కానీ బాధతో నెక్స్ట్ డే తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దీనికోసమని ఈ డేని అమెరికా గవర్నమెంట్ ఫ్రెండ్షిప్ డేగా ప్రకటించింది. అయితే ఇది ఓకే, కానీ దీని సంగతి పక్కన పెడితే అక్కడ చెప్పారు కానీ Friendship Day అని చెప్పేసి ఎక్కడో ఒకళ్ళిద్దరు జరుపుకునేవారు, ఎవరు జరుపుకునేవారు కాదు. అయితే 1956లో దీన్ని ఒక షాప్, గ్రీటింగ్ షాప్ ఓనర్ దీన్ని పర్టికులర్ గా Friendship Day అనేది హైలైట్ చేయడం జరిగింది. ఈ Friendship Day కోసం ఒక గ్రీటింగ్ తయారు చేసి దాన్ని పర్టికులర్ గా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన డే కింద వాళ్ళ షాప్ ని తను హైలైట్ చేసుకోవడం కోసము Friendship Day అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఇండియా వరకు ఈ కల్చర్ అనేది పాకడం జరిగింది, స్ప్రెడ్ అయ్యి అందరూ Friendship Day చేసుకోవడం. యాక్చువల్ గా చెప్పాలంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్ లో Friendship Day చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ రాజమండ్రిలో అసలు Friendship Day ఎలా జరుపుకుంటున్నారు, కాలేజెస్ కానీ అందరూ ఎలా జరుపుకుంటున్నారు అనేది ఇప్పుడు చూద్దాం మనము. ఫ్రెండ్ అనేది ఎవ్వరు ఒక రిలేషన్ కానీ రిలేటివ్ పేరెంట్స్ కానీ ఎవ్వరు మనకి ఇవ్వని బాండింగ్ రిలేషన్ అనేది మనం చూస్ చేసుకుని మన చేతిలో ఉండే ఇది ఏంటంటే ఫ్రెండ్షిప్ అని చెప్పొచ్చు. చూద్దాం అసలు రాజమండ్రిలో Friendship Day Celebrations ఎలా జరుగుతున్నాయి, కాలేజెస్ అందరూ ప్రతి ఒక్కరు Friendship Day ఎలా చేసుకుంటున్నారని. Which college?
GS.
తను నీ ఫ్రెండా?
కాదు, మా సీనియర్.
సీనియరా? సీనియర్తో ఫ్రెండ్షిప్?
అంత క్లోజ్ అన్నమాట.
అవునా? అసలు మీ బాండింగ్ ఫ్రెండ్షిప్ అనేది ఎలా స్టార్ట్ అయింది?
ఇంటరాక్షన్తో.
అట్రాక్షన్ అనేది లవ్ లో కూడా ఉంటుంది.
ఇంటరాక్షన్ Ragging తోటి.
Interaction.
అంటే ప్రతి జూనియర్ సీనియర్ది ర్యాగింగ్ తోనే స్టార్ట్ అవుతుంది bond.
ర్యాగింగ్
We are not junior senior anymore, just more than friends.
okay, మరి ఎలా? అవునా? నీ ఫ్రెండ్ కోసం చెప్పాలంటే ఫస్ట్ తన పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఒక ఫన్నీ థింగ్ ఏదైనా
దాని face, <laughs> only her face like a monkey.
ఒక memory, best memory.
Many actually. మేము హాస్టల్లో inter, so 3 years we spent like wow అనమాట. So hostel is the best for friendship నన్ను అడిగితే. Like we sleep, we chat, we talk, everything. So it's the best.
నువ్వేం చెప్తావు?
అంతే, హాస్టల్ లైఫ్. అదే రూమ్‌లోని మంచిగా తిని, పడుకొని.
తిని పడుకొని చిట్ చాట్.
కూడానా?
ఆ!
యా,
అంటే అలాంటిది.
వా, అందుకే ఇంకా బాగుంది బాండింగ్, ఇంకా అందుకే ఎక్కువ ఉందంట.
నైబర్స్.
అవును. చాలా బావుంటది.
నువ్వేం చెప్తావు మీ ఫ్రెండ్ కోసం ఒక బెస్ట్ థింగ్ మెమరబుల్ గా?
సింగర్.
ఇంకా she is singer.
ఆ! She is a singer.
Wow,
మా ఫస్ట్ ఇంటరాక్షన్ అప్పుడు పాడారు.
అవునా? నీకోసం ఏం పాట పాడారు తను?
అప్పుడు ఏం పాడా?
ఏం సాంగ్ అది? మనోహర కాదు.
మనోహర.
మనోహర సాంగ్ పాడారు.
మనోహర సాంగ్ పాడతావా?
జీఎస్ఎల్ మొత్తం పడి చచ్చిపోతది మా మ్యామ్ కోసం.
అవునా? అయితే ఇప్పుడు మీ ఫ్రెండ్ కోసం ఏ సాంగ్ డెడికేట్ చేస్తావు నువ్వు?
తినకైతే ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్. ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
నీ పేరు?
సంతోషి.
ఏ కాలేజ్ నువ్వు?
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్య. Friendship Day అసలు ఎందుకు చేసుకుంటారో తెలుసా నీకు?
అది ఎందుకు చేసుకుంటా అంటే
తెలీదా? సరే, అయితే నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
తినే లిఖిత.
నేమ్? లిఖిత. నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్పగానే నీకు తన కోసం గుర్తొచ్చేది ఒక మెమరీ చెప్పు.
రోజు మెమరీ తింటూ ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుంది, అంతే.
మీరు చేసిన అల్లరి పనులు ఏమైనా ఉన్నాయా బెస్ట్ మెమరీ కింద?
బెస్ట్ మెమరీ అంటే కాలేజ్లో దూరాలన్నీ చేస్తాం రోజుని వెనకాల కూర్చుని.
అవునా? కాలేజెస్ లో లంచ్ బాక్స్ తినేయడాలు అలా చేస్తారా?
అన్నీ.
నువ్వేం చెప్పావా మీ ఫ్రెండ్ కోసం?
నా ఫ్రెండ్ కోసం చెప్పేదేముండదు. నా ఫ్రెండ్ కోసం డీటెయిల్‌గా ఇది చెప్పాలి అని ఏముండదు. ప్రతీదీ నాకు తనిచ్చే ప్రిఫరెన్స్ ఏదైనా, తనిచ్చేది అసల తన టైం అయినా, తన ప్రిఫరెన్స్ నాతో స్పెండ్ చేసే టైం అయినా ఏదైనా సరే, వాళ్ళ పేరు అసల నేనిష్టమా? నీ పేరెంట్స్ ఇష్టమా? అని చెప్పినా నేనే ఇష్టం అంటది. అలా చెప్పకూడదు. అలా చెప్పమాకు. నా ఎవరై ఫస్ట్ పేరెంట్స్‌కి ఇవ్వాలి. ఆ తర్వాత నేనంటే, అలా ఏం కాదు. వాళ్ళకంటే నువ్వెక్కువ నాకు హ్యాపీనెస్ ఇస్తావంటది. నేనేమిస్తానో నాకు తెలీదు. నీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను అది ఇది అంటది.
అంతే కదా మరి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ పేరెంట్స్ తో బ్రదర్స్ తో షేర్ చేసుకోలేము.
పేరెంట్స్‌తో షేర్ చేసుకోలేకపోయినా ఆ విషయాలు ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకుంటారు. ఇది నార్మలే కానీ అందరికన్నా తిన వేరు. తిన సెపరేట్ అంతే. తిన ప్లేస్ ఎక్కడ ఇవ్వచ్చు. అంతే. గాడ్ గిఫ్ట్ అనొచ్చు అంతే.
My name is Uma Sai.
Which college?
I am studying Pragati Engineering College, BTech third year.
BTech.
Okay.
Friendship day అంటే అసలు తెలుసా? ఎందుకు Friendship Day చేసుకుంటారో?
Friendship Day అంటే Daily friendship day చేసుకుంటాం. బట్ Friendship Day అనేది ఒక పర్టిక్యులర్గా
అది కాదు, లైక్ Friendship Day history ఏమైనా తెలుసా?
I don't know.
తెలీదా?
No.
Okay, me friends కోసం ఏమన్నా చెప్పు, Friendship Day కదా.
డైమండ్స్.
డైమండ్సా? మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పగానే నీకు వాళ్ళ కోసం గుర్తొచ్చేది ఏదైనా ఒక మెమరీ చెప్పు.
మెమరీ అంటే family like friends like family and also bad సిచ్యువేషన్లో కూడా పక్కన ఉంటారు ఎప్పుడు. మంచిగా సపోర్ట్ చేస్తారు దేనికైనా సరే. కానీ ఇప్పుడు సపరేట్ అయిపోయాం వేరే కాలేజెస్లో చదవడం వల్ల. బట్ ఎప్పుడు కలిసే ఉంటాం, హార్ట్ఫుల్గా కలిసే ఉంటాం, డిస్టెన్స్ వేరు చేసినా సరే.
మరి బ్యాడ్ థింగ్ అంటే నీకు కోపం తెప్పించేది ఏదైనా చెప్పు మీ ఫ్రెండ్స్లో.
వీళ్ళ మీద కోపమే రాదు నాకు, అసలు కోపం తెప్పించరు.
కోపమే రాదా? అంటే కోపం కాదు, లైక్ క్రేజీగా అలా.
క్రేజీగా అంటే ఎప్పుడు నవ్వుకుంటుంటాం. బ్యాడ్ సిచ్యువేషన్ కూడా గుడ్ సిచ్యువేషన్ కింద కన్వర్ట్ చేసుకుని నవ్వుకుంటాం.
అదే అంటున్నా.
సో హ్యాపీగా ఉంటాం.
భావిని.
ఏ కాలేజ్? స్కూలా కాలేజా?
స్కూల్.
స్కూలా? Friendship Day అసలు ఎందుకు చేసుకుంటారో తెలుసా నీకు?
ఫ్రెండ్స్ అందరూ మంచిగా ఉండేము అని చెప్పుకోవడానికి, ఎన్ని ఇయర్స్ అయినాయి అని చెప్పడానికి Friendship Day.
అవునా? యాక్చువల్గా దాని హిస్టరీ అది కాదు, what ever. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
వీళ్ళందరూ.
అందరూ నీ అయితే ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ కాదు, గ్యాంగ్ అని చెప్పాలి.
గ్యాంగ్.
గ్యాంగా? నీ గ్యాంగ్ ని తలుచుకోగానే నీకు ఒక గుర్తొచ్చే బెస్ట్ మెమరీ చెప్పు.
స్కూల్లోనే వాష్రూమ్లో అందరూ కలిసి డాన్స్.
వాష్రూమ్లోనా?
మరి అదే గుర్తు వస్తుంది నాకు.
అవునా? ఇంకా?
ఇంకా అందరం కలిపి ఫైట్ చేసుకుంటాం కదా, లైక్ బాయ్స్కి మాకు ఫైట్ అవుతున్నప్పుడు.
అవునా? మీకు సపోర్టింగ్ గా ఉంటారా నీకు మీ ఫ్యామిలీ లాగా?
అప్పుడు
నీ ఫ్రెండ్స్
ఆ, ఉంటారు.
ఫ్యామిలీలా సపోర్టింగ్ గా ఉంటారా?
ఆ, ఏదైనా నా వైపే ఉంటారు. నాకు ఆ నమ్మకం ఉంది మరి.
ఎన్ని ఇయర్స్ మీ గ్యాంగ్ ఇది? ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్?
3, కొంతమందితో 4 ఇయర్స్, కొంతమందితో 3 ఇయర్స్.
పేరు?
Ramya.
Ramya. ఏ college?
Arts college.
Friendship day కోసం అసలు ఏమైనా చెప్తారా?
Friendship డేనా?
Actually మేమిద్దరం నాకు సీనియర్ అనమాట తిను.
నా సబ్ జూనియర్ ఇది. యాక్చువల్‌గా మా బాండ్ ఎలా అంటే లైక్ ఫ్రెండ్‌షిప్ అనాలో లేక సిస్టర్స్ బాండ్ అనాలో ఏం తెలీదు. అంతకు మించి అనమాట మా బాండ్.
Friendship Day అసలు ఎందుకు చేసుకుంటారో తెలుసా మీకు? ఏమైనా ఐడియా ఉందా?
Friendship Day ఎందుకు చేసుకుంటారని నాకు తెలిసి చిన్నప్పుడైతే
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కోసం ఎన్ని బ్యాండ్స్ వచ్చాయి లెక్క పెట్టుకునే వాళ్ళం.
అసలు ఎన్ని బ్యాండ్స్ వచ్చి లెక్క పెట్టుకునేవాళ్ళం.
ఎంత ఫ్రెండ్స్ ఉన్నాను.
చాలా బాగుండేది ఆ డేస్.
ఒకవేళ ఎవరు కట్టకపోయినా మేమే కట్టేసుకునే వాళ్ళం.
మీరే కట్టేసుకునే వాళ్ళ?
బట్ ఇప్పుడు ఎవరు కట్టట్లే.
ఇంతమంది ఫ్రెండ్స్
అవునా? మీ ఫ్రెండ్స్ మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ I mean bonding ఉన్నది మీ ఇద్దరికి ఫ్రెండ్స్?
ఇద్దరికి సేమ్ బాండ్ ఉంటది.
సేమ్ బాండింగ్.
లైక్ మా ఇద్దరి బాండింగ్ అసలు
జలస్ ఫీల్ అవుతారు చాలా మంది.
అయితే ఒకరి కోసం ఒకరు ఒక స్వీట్ మెమరీ చెప్పండి.
చెప్
Like memory and sweet memory అంటే మెమరీ ఏదో ఒక మీ ఫ్రెండ్ పేరు చెప్పగానే మీకు గుర్తొచ్చేది ఏదో ఒకటి.
ఫ్యామిలీతో షేర్ చేసుకునే
తిన నేమ్ చెప్పగానేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాగీ అంటే మా బాండింగ్ చాలా డిఫరెంట్.
డిఫరెంట్ అంటే వేరే.
అంటే లైక్ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా అంతలా ఉండరు. మేము అంత బాగుంటాము. లైక్ వేరే అంత బాండ్ ఉంటుంది మాది. సో తన కోసం చెప్పాలంటే లైఫ్లో గుర్తుండిపోయే పర్సన్. లైక్ ఓన్ సిస్టర్ కన్నా చాలా ఎక్కువగా మాకు బాండింగ్ ఎక్కువ అయిపోయింది. ఫ్రెండ్షిప్ కోసం అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉంది పర్సనల్గా, బాగా బెస్టీ. తను నా లైఫ్ లైన్ అనమాట. నా లైఫ్ టైం ఉంటుంది. తన నేమ్ వచ్చేసి స్వప్న. అది చాలా దానికి ఇచ్చిన ఫ్రెండ్షిప్ బాండింగ్ అది దాన్ని ఆ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, అంత బాండింగ్.
మరి స్వప్న కోసం ఏమైనా చెప్పు, తను ఈ వీడియో చూస్తుంది కదా.
స్వప్న కోసం అంటే
ఫోన్ చేసిన
అసలు యాక్చువల్గా తను కూడా రావాలి, రాలేదు. First of all happy friendship day my dear life line. అంతకుమించి దానికోసం చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే, అంత ఇష్టం తనంటే నాకు. బట్ అది ఇప్పుడు ఇక్కడ లేదు. లైక్ మా ఇద్దరికి బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్, అది ఫ్రెండ్షిప్ డేస్కి మేము విష్ చేసుకోవడం అట్లా ఏమి ఉండదు. కానీ మా బాండింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్ అంటే అలా ఉంటారా అని చాలామంది అనుకుంటారు, అలా ఉంటుంది మాది.
నీ పేరు?
నిహారిక.
నిహారిక. నీ బెస్ట్ ఫ్రెండ్ ఏమేంటి?
నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, లాస్య అండ్ సుహల్య. ఒకటి టికెట్ ఉంది, ఇంకోటి వెళ్ళిపోయింది.
అవునా? నీ బెస్ట్ ఫ్రెండ్స్ కోసం చెప్పగానే నీకు గుర్తొచ్చే ఒక ఫన్నీ థింగ్ ఏదైనా చెప్పు.
అసలు ఎందుకు నవ్వుతామో తెలీదు, ప్రతిదానికి నవ్వుతాం. చిన్న టీచర్ అన్నా ఎవరన్నా నవ్వు వస్తుంది, అదేంటో.
టీచర్స్ని ఆట పట్టిస్తుంటారా మీరు?
ఫుల్గా వాళ్ళకి తెలియదు మేము ఆట పట్టిస్తామని, కానీ జోకులు పడుతూనే ఉంటాయి వెనకాల నుంచి. బాగా ఫన్ ఉంటుంది వాళ్ళు ఉంటే.
అవునా? మీ ఫ్యామిలీలా నీకు సపోర్ట్ చేస్తారా?
బాగా సపోర్ట్ చేస్తారు. అంటే ఎప్పుడైనా ఏడుపు వస్తున్నా ఏమొచ్చినా, ఏ చిన్నపిల్లలు ఏడుస్తావా సిగ్గులేదు అది ఇది అంటారు వచ్చి.
అప్పుడు నవ్వేస్తావా?
వీళ్ళిద్దరు ఫుల్ నవ్వుతాను. ఇంకా వచ్చే ఏడుపు కూడా కోపం కింద మారిపోయి తిడతాం అంతే.
ఇంకేమైనా సాడ్ వాళ్ళ కోసం నువ్వు కోపంగా చెప్పాలంటే?
కోపంగా చెప్పాలంటే ఎక్కువ అలుగుతారు. అలిగినప్పుడు అస్సలు నచ్చదు, ఎందుకు అలుగుతారో తెలీదు. అలుగుతున్నప్పుడు సారీ చెప్పుకోవడం అంతే, తర్వాత మళ్ళీ నార్మల్. 2-3 days normal.
ఎంత పెద్ద గొడవలైనా మళ్ళీ కలిసిపోతారా?
ఎంత పెద్ద పెద్ద అయినా మళ్ళీ నార్మలే. ఈ అమ్మాయి మాత్రం 4 months మాట్లాడలేదు.
4 months ఎందుకు మాట్లాడలేదు నువ్వు మీ ఫ్రెండ్తో?
తను నేను కొట్టుకున్నా ఓకే, అది 4 నెలలు మాట్లాడలేదు.
అవునా? ఇప్పుడు పైన అంతా
ఇప్పుడు ఫుల్ హ్యాపీ, మొత్తం ఫైన్, ఫన్ అయితే ఫుల్ ఉంది.
ఓకే. Friendship Day అసలు ఎక్కడ స్టార్ట్ అయిందో నీకు తెలుసా?
ఎక్కడ తెలీదు.
అమెరికాలో ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కోసం యాక్చువల్గా అమెరికా గవర్నమెంట్ ఒక అతన్ని చంపేసింది. దానికోసం అని చెప్పి ఇంకో ఆ నెక్స్ట్ డే వేరే అతను చనిపోతాడు వాళ్ళ ఫ్రెండ్ కోసం. అప్పటి నుంచి 1930.
వీళ్ళకి అంత సీన్ లేదు, వీళ్ళకైతే అంత సీన్ లేదు.
నీకోసం నీ ఫ్రెండ్స్
నన్ను చంపినోళ్ళు చంపచ్చేమో కానీ చచ్చే అంత ప్రాణం అయితే లేదు. చంపుతావు చస్తావు, చచ్చే అంత అయితే లేదు కానీ చంపుతారు.
నువ్వేం చెప్తావు మీ ఫ్రెండ్స్ కోసం?
మా ఫ్రెండ్స్ అందరూ మేము అందరూ చాలా బెస్ట్గా ఉంటాం. కానీ నిహారిక మాత్రం నాకు చాలా చాలా స్పెషల్. మేము చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట.
అలాగే
అలా మేము ఎప్పుడు బెస్ట్గానే ఉంటాం.
9 ఇయర్స్ నుంచి తెలుసు తిను.
9 years friendship మీది?
స్కూల్ నుంచి బాగా తెలుసు.
మిగతా వాళ్ళందరూ 3 ఇయర్స్.
చూసారు కదా, రాజమండ్రిలో Friendship Day సంబరాలు అంబరాలు అంటాయని చెప్పచ్చు. అసలు ఫ్రెండ్షిప్లో ఉన్న బాండింగే వేరు కదా. మనం ఎవరు పేరెంట్స్తో కానీ, బ్రదర్స్తో కానీ, సిబ్లింగ్స్తో కానీ ఎవరితోని షేర్ చేసుకోలేని ప్రతి మూమెంట్, హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా క్రేజీ థింగ్స్ చేయాలన్నా అది ఫ్రెండ్స్తో మాత్రమే సాధ్యమవుతుంది. దేవుడిచ్చిన గొప్ప వరం ఈ ఫ్రెండ్షిప్ అని చెప్పచ్చు. రాజమండ్రిలో అసలు ఎంత మంచిగా జరుపుకుంటున్నారంటే ఈ Friendship Day సంబరాలు. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ మహేష్తో Madhurima, QTV Rajahmundry. Thank you.